చాలామంది అయితే ముగ్గురాలకి కాస్ట్ ఎక్కువ అని చెప్తున్నారని మా బ్రదర్ అయితే ఫోన్ చేసి చెప్పాడండి. ఏం చేద్దాం, ముగ్గురాలు అయితే కొనుక్కో రావాలి. కొనుక్కొచ్చిన తర్వాత మీకు గాల్లో ఇసిరేయలేం కదా, ప్యాకింగ్ అయితే చేయాలి. ప్యాకింగ్కి కొంచెం ఖర్చు అయితే అవుతుంది. దీంతో పాటు కొరియర్ ఛార్జెస్ అయితే మేము అడిగిన చోట్ల చాలా ఎక్కువే చెప్తున్నారండి. కొరియరు, ప్యాకింగు, ముగ్గురాలు కొనడం ఒక ఎత్తు అయితే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ కొంచెం దూరం ఇవ్వాలి. ఇన్ని కిలోమీటర్లు అని ఉంటుంది. ఏం ఊరికే పోదు కదా, బండికి పెట్రోల్ పోస్తేనే పోతుంది. ఇవన్నీ ఖర్చులే మేము పెట్టిందండి. అసలు ఎక్స్ట్రా మేము అమౌంట్ అయితే ఏది పెట్టలేదు. అసలు నిజం చెప్పాలంటే మాకు బిజినెస్ చేసే ఉద్దేశమే లేదు. మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం నేను పంపించాలని ఈ ఒక చిన్న ప్రయత్నము అంతే. నేను బిజినెస్ చేసేనట్టుగా ఉంటే ప్రతి వీడియోలో చెప్పేదాన్ని. ప్రతి వీడియోలో నేను చెప్పడం లేదు, మీరు కావాలంటే చూసుకోండి. ఒక వీడియోకి మట్టమే చెప్పాను. ఏది ఊరికే రాదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా ఖర్చులు అయితే అవుతుంది. ఇంకా అమౌంట్ అయితే అవుతుందండి, నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. నచ్చితేనే తీసుకోండి, బలవంతమైతే ఏమీ లేదు. అందుకే నాకు ఆన్లైన్ బిజినెస్లు అంటే అంత పెద్దగా నచ్చదండి. కూలికి పోయినా హ్యాపీగా ఒక ముద్ద తినేసి హ్యాపీగా నిద్రపోవచ్చు అనమాట. ఇలాంటి ఆన్లైన్ బిజినెస్లు వద్దు, ఈ తలకాయ నొప్పులు వద్దు. మేము అడిగిన చోట్లయితే కొరియర్ ఛార్జెస్ ఎక్కువ చెప్తున్నారు.